కమిటీ సంతకాలు పెట్టేటప్పుడు దాంట్లో ఒక 3-4 పాయింట్లు కంపల్సరీ చూసుకోవాలి. దానికి ఏంటంటే క్వాంటిటీ మనకు 10 లక్షల, 5 లక్షల, 3 లక్షల వస్తాయి అని కంపల్సరీ కాంట వేసుకొని కౌంట్ చేసుకునే బాధ్యత మా సొసైటీ అధ్యక్ష కార్యదర్శులది, మెంబర్స్ ఉంటుంది. రెండోది క్వాలిటీ. క్వాలిటీ అంటే ఏంటి? చిన్న పిల్ల, పెద్ద పిల్ల, దాని సైజు ఎంత మేము ఆ సైజు పిల్ల వస్తుందా లేదా అని చూసుకునే బాధ్యత కూడా వాళ్ళదే. మూడోది అందులో ఏ వెరైటీస్లు వచ్చినాయి, మనకు బొచ్చు వస్తుంది, రవ్వ వస్తుంది, మెరుగు వస్తుంది, బంగారు తీగ వస్తుంది, మరి ఇవన్నీ వస్తున్నాయా లేవా? ఓన్లీ తక్కువ రేటు ఉండేది రవ్వు మాత్రమే ఈ ఉండే కాంట్రాక్టర్లు అందరూ, ఎందుకంటే వాళ్ళకి బిల్లులు రాక కొద్దిగా ఇబ్బంది పడి రవ్వు మాత్రమే పోస్తుండ్రు. మిగతా బొచ్చ కాస్ట్లీ ఉంటుంది, వాటిని పోయడం లేదు. బంగారు తీగ కొద్దిగా కాస్ట్లీ, రేట్ ఎక్కువ, వాటిని పోయడం లేదు. కానీ ఇది ప్రభుత్వం చూసుకునేది కాదు, ప్రభుత్వం మంచి ఆలోచన, ఏ ప్రభుత్వం చేసినా వాళ్ళు ఈడ చూసుకునేది సొసైటీ మెంబర్లకు దానివల్ల ఉపయోగపడుతుంది, వాళ్ళు ఆర్థికంగా ఎదుగుతారు, లాభం ఉంటుంది. కాబట్టి సొసైటీ అక్కడ పోసేటప్పుడు దానికి వీడియో తీయాలి కంపల్సరీగా. తక్కువ చిన్న సైజు వచ్చినా క్వాలిటీ రాకపోయినా క్వాంటిటీ రాకపోయినా బండ్లను ఎంబడే రివర్స్ పంపించచ్చు, దానికి ఎలాంటి అభ్యంతరం లేదు. ప్రభుత్వం కూడా అదే చెప్తుంది. ఈ విషయంలో మాత్రం మత్స్య సొసైటీలో పూర్తి బాధ్యత.